హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు చిన్న చూపు. సరిగ్గా మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే పిల్లల మధ్యలో కానీ, పెద్దవాళ్ళ మధ్యలో కానీ, ఆ మాటకొస్తే ఇంట్లో వాళ్ళందరి మధ్యలో కానీ, పిల్ల పెద్దల మధ్యలో కానీ, అలాగే చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళ మధ్యలో కానీ ఎప్పుడైనా సరే ఎవరో ఒకడు చిన్నగా, I mean అంత తెలివితేటలు లేకపోవడమో, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉండడమో, ఏదైనా కావచ్చు. అంటే అందరితో ఈక్వల్గా, అంత ఈక్వల్గా ఉండలేకపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో ఎందుకో అలా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళనో ఎందుకో టార్గెట్ చేసి, నువ్వు అంతటోడివా, నీకంత సీన్ ఉందా, నీకంత సీన్ లేదులే, నీకేం తెలీదు, నువ్వు తెలివిలేనోడివి, లేకపోతే నీకు అది లేదు ఇది లేదు అని ఎవడో ఒకరిని టార్గెట్ చేసి చిన్న చూపు చూస్తూనే ఉంటాం. మనందరూ మన సమాజంలో, మన సొసైటీలో, ఈవెన్ ఫ్యామిలీస్ అన్నిట్లో ఎక్కడైనా జరిగేది ఇదే. ఇక పిల్లల మధ్యలో అయితే బాబోయ్ అసలు అది అన్లిమిటెడ్. ఎవరైనా ఏదైనా ఒకటి చేయలేకపోతే వాడిలో ఉన్న పాజిటివ్ ఏంటి అనేది ఒక్కడు గ్రహించడు. నీకు అది లేదు, నీకు ఇది లేదు అని వెక్కిరిస్తూనే ఉంటారు. కొంతమంది పిల్లల్ని అయితే బాగా ఏడిపిస్తారు కూడా పిల్లలు కలిసి, మిగిలిన పిల్లలందరూ కలిసి. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కానీ అలా చిన్న చూపు చూడడం మంచిది కాదు. అసలు ఈ కథలో ఏనుగు చిన్న గండు చీమని చిన్న చూపు చూస్తుంది, కానీ గండు చీమ ఏనుగుని కాపాడుతుంది. ఎలాగో విందామా? పూర్వం గోదావరి నది తీరాన ఒక మహారణ్యంలో, అంటే ఇప్పుడంటే గోదావరి నదీ తీరంలో పెద్దగా ఏమీ అడవులు ఉన్నాయో లేదో, ఎక్కువగా ఎప్పుడైనా సరే రివర్ బేసిన్లో అంటే నదీ తీరాల్లో పీపుల్, జనాలు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వాటర్ సోర్స్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది, పంటలు బాగా పండుతాయి కాబట్టి. ఒకప్పుడు అంటే ఇంతమంది పాపులేషన్ లేరు కదా, అప్పుడు అరణ్యాలు అంటే అడవులు, ఫారెస్ట్లు బాగా ఉండేవి. అలా గోదావరి నది తీరాన ఒక మహారణ్యంలో, మహారణ్యం అంటే పెద్ద ఫారెస్ట్ అని అర్థం, పెద్ద సరస్సు ఒకటి ఉంది, అంటే లేక్. ఆ సరస్సు చెంతనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి చిట్ట చివరి కొమ్మన పాపం ఎందుకు వెళ్ళిందో గండు చేమ అంత పైకి కానీ ఒక గండు చేమ ఉంది. అది ఒకసారి పెద్ద గాలికి తట్టుకోలేక, గాలి వీస్తుంది కదా అడవిలో కూడా ఎక్కడైనా కానీ బాగా గాలి వీస్తున్నప్పుడు ఆ పెద్ద గాలికి తట్టుకోలేక కొమ్మపై నుండి సరస్సులోకి జారిపడి తీరానికి చేరుకోవడానికి ఎంతో కష్టపడుతుంది. నిజానికి కథల్లో చీమలు ఫ్లోట్ అవుతాయి, మునిగిపోతాయి, అట్లా అట్లా కథలు చెప్తారు. కానీ ఇవన్నీ మనం మనుషులకి రిలేట్ చేసుకోవాలి.
చీమ కనుక వాటర్లో పడితే అదేం చచ్చిపోదు, చక్కగా తేలుకుంటూ వచ్చేస్తుంది. కావాలంటే మీరు ఎప్పుడైనా గమనించండి. కాకపోతే సరస్సు in the sense water float బాగా ఎక్కువగా ఉంటే చీమలు తట్టుకోలేవు, చనిపోతాయి. కానీ మీరు ఎప్పుడైనా గమనిస్తే బకెట్ వాటర్లో కనుక చీమ పడింది అనుకోండి, ఈవెన్ చిన్న చీమైనా సరే, గండు చీమ దాకా ఎందుకు, ఎర్ర చీమలు నల్ల చీమలు ఉంటాయి కదా, అవి చిన్నవైనా సరే వాటర్లో కనుక పడితే అవి శుభ్రంగా ఫ్లోట్ అవుతూ పైకి వచ్చేస్తాయి. కానీ ఇంత ఫ్లోట్ ఉన్న సరస్సులు ఇలాంటి వాటి దగ్గర మాత్రం, వాగులు బాగా ఫ్లోటింగ్ ఉన్న వాగుల దగ్గర కానీ ఇలాంటి చిన్న చిన్నవి ఈవెన్ మనమే బ్రతకలేం, ఇంకా చీమ ఎక్కడ బ్రతుకుతుంది చెప్పండి. అలా సరస్సు దగ్గర జారిపడి తీరానికి చేరుకోవడానికి ఎంతో కష్టపడుతుంది. కానీ ఎంతసేపటికి ఒడ్డు చేరుకోలేకపోతుంది, ఎందుకంటే వాటర్ ఫ్లోట్ అలా ఉంది, అది కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంది వాటర్ వల్ల. ఆ టైంలో ఒక మదపుటేనుగు ఆ సరస్సుకు వచ్చి తన పొడవాటి తొండాన్ని సరస్సులోకి చాచి నీళ్లు తాగుతుంది. ఇక అప్పుడు గండు చీమ ఏనుగుని చూసి, ఓ కర్రీరాజా, కర్రీ అంటే ఏనుగు, ఇలా అందనమాట. ఓ కర్రీరాజా, నన్ను తీరానికి చేర్చి రక్షించు, ఈ సాయం చెయ్యి, నీకెప్పుడైనా అవసరమైనప్పుడు నేను కూడా నీకు సాయం చేస్తాను అని జాలిగా ప్రార్థించింది. అప్పుడు ఏనుగు గండుచీమ మాటలకు నవ్వి, ఎంత లేవు, నీవు నాకు సహాయం చేయగలవా? ప్రాణుల్లో కల్లా అతిపెద్ద ప్రాణిని నేను, నువ్వు నాకు సహాయం చేయడం అనేది జరగని మాట, ఒట్టి మాట అని అనగానే గండుచీమ ఏనుగుతో ముందు నన్ను ఒడ్డుకు చేర్చి పుణ్యం కట్టుకో అని మళ్ళీ ప్రార్థించింది. ఏనుగు గర్వంతో, ఓకే అట్లానో బాగుంది, తిరిగి నేను నీకు సహాయం చేస్తాను నీకు అవసరమైనప్పుడు, ఇలాంటివన్నీ నాతో చెప్పకు అని సరస్సులోకి ముందుకి ఒక అడుగేసి తన పొడవైన తొండాన్ని చాచి చీమను నెమ్మదిగా పట్టి చెట్టు కొమ్మకు చేర్చింది. చీమ ఏనుగు తనకు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా thanks చెప్పి మనసులో ఏనుగు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంది. ఇక ఏనుగు అడవిలో తన పాటికి తను వెళ్ళిపోయింది. ఒక రోజున కొందరు వేటగాళ్ళు విల్లు బాణాలతో ఏనుగు దంతాల కోసం ఏనుగుల వెంట పడ్డారు. మీకు తెలుసా, ఈ ఏనుగు దంతాలతో చాలా వెరైటీస్ డిజైన్స్ చేస్తారు తెలుసా, ఐవరీ అంటారు. చాలా రకాల ఆర్నమెంట్స్ కానీ డెకరేటివ్ ఐటమ్స్ కానీ చేస్తారు. నిజానికి ఏనుగుల్ని ఇలాగ చంపో లేకపోతే వాటి ఏదైనా చేసి ఏనుగుల దంతాలని, అంటే పెద్ద పెద్ద టీత్ ఉంటాయి కదా రెండు వాటికి, వాటిని కట్ చేసి చాలా కాస్ట్గా అమ్ముకుంటారు వేటగాళ్ళు. నిజంగా ఇది చాలా దోపిడీ అన్నమాట ఏనుగుల విషయంలో. అలా ఏనుగులు వెంట పడ్డారు వాటి దంతాల కోసం. కానీ ఒక్క ఏనుగు కూడా వారికి చిక్కలేదు. చివరికి చేసేదేమీ లేక వాళ్ళు ఎలాగైనా సరే ఏనుగుల్ని చంపేసి అప్పుడు ఆ ఏనుగులకున్న దంతాల్ని కోసుకెళ్ళిపోదాం అనుకుని సరస్సులో ఉన్న నీళ్ళలో విషం కలిపితే ఏనుగులు నీళ్లు త్రాగి చచ్చిపోతాయి, అప్పుడు తేలిగ్గా ఆ దంతాల్ని తీసేసుకోవచ్చు అని తలుచుకుని సరస్సులో విషం కలిపేశారు. బోయవాడు విషం కలపడం చెట్టు పైన గండు చీమ చూసింది. కొంత సమయానికి చీమకు సహాయం చేసిన ఏనుగు బాగా దాహంతో వచ్చి తొందర తొందరగా నీళ్లు తాగబోయింది. అప్పుడు చెట్టు పైన గండు చీమ ఏనుగుని చూసి, ఓ కరిరాజా, ఆ నీళ్లు తాగకు, వేటగాళ్ళు ఈ నీటిలో విషం కలిపారు, జాగ్రత్తగా చూడు, విషానికి నీటిలో ఉన్న చేపలు చచ్చిపోయాయి అని చెప్పగానే ఏనుగు సరస్సులో చేపలు చచ్చిపోయి పైకి తేలుతూ ఉండడం చూసి నీరు త్రాగకుండా వెనుదిరిగి చీమ దగ్గరికి పైకి చూసి, ఈరోజు నా ప్రాణాలు ఈ చీమ రక్షించింది అని తలచి చీమతో ఇలా అంది, నన్ను మన్నించు ఓ చీమ, గర్వంతో నిన్ను నేను చిన్న చూపు చూశాను, ఈరోజు నువ్వు నా ప్రాణాలు కాపాడావు, లేకుంటే దాహంతో ఉన్న నేను ఈ నీటిని గటగటా తాగేసి చనిపోయి ఉండేదాన్ని, నీకు కృతజ్ఞతలు చెప్తున్నాను అని ఏనుగు చీమను మెచ్చుకుంటూ గోదావరి నదికి నీరు త్రాగడానికి వెళ్ళింది. ఈ కథలో ఉన్న నీతేంటి? చిన్న పెద్ద తేడా లేకుండా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. నిజానికి ఈ చిన్న పెద్ద తేడా అనేది మనకి ఇంట్లోనే మొదలవుతుంది తెలుసా? చిన్నపిల్లలు ఏదైనా ఒక సలహా చెప్పినప్పుడు, ఏ నోరు మూసుకోరా, నీకేం తెలుసు, నువ్వు చిన్నపిల్లడివి అంటాం. కానీ ఈ రోజుల్లో పిల్లలు చాలా స్మార్ట్గా ఉన్నారు. ఎంత స్మార్ట్గా ఉన్నారంటే ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ని వాళ్ళు చాలా ఈజీగా తీసుకొచ్చేస్తున్నారు. అది మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేయగలిగితే కనుక నేను చెప్పింది ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఓకే పిల్లలు, ఇది పెద్దవాళ్ళకి నేను ఇచ్చిన సజెషన్. మీరు కూడా మీకంటే చిన్న పిల్లల్ని తక్కువ అంచనా వేయద్దు. ఓకే, మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. ఇక పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వకపోతే అప్డేట్స్ ఎలా వస్తాయి? సో ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.